ప్రస్తావ. ఆటో డ్రైవర్ల కష్టాలను వివరిస్తున్న సైబరాబాద్ సంఘం అధ్యక్షుడు హబీబ్ తన్వీర్. ఆటోల జప్తు ప్రశ్నిస్తే రౌడీలతో దాడులు, ఫ్రీ బస్సుతో గిరాకీ కోల్పోయిన డ్రైవర్లు, ఈఎంఐల భారం, అప్పు కట్టలేక తిప్పలు, మా మొర వినేవారెవరి, వినతులేదు వినతులకు దిక్కేది, ఆత్మహత్యలకు కారణం సర్కారే డ్రైవర్లు, రోడ్డున పడిన ఆటో డ్రైవర్లకు ఫైనాన్స్ వేధింపులు. ఈ కే ఏది కేసీఆర్ పరిపాలనలో వీళ్ళు అద్భుతంగా మంచిగుండే లైఫ్. వీళ్ళను ఎవరైతే ఎనుముల రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చిండో నానా తంటాలు పెడుతున్నాడు, నానా కష్టాలు పెడుతున్నాడు. ఫ్రీ బస్సు వల్ల ఆటో డ్రైవర్ జీవితాలు ఆగమైపోయినాయి, మెట్రో భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారిపోయింది. ఎంతోమంది జీవితాలతో ఆడుకున్న ఫ్రీ బస్సు ఈరోజు ప్రధానంగా కూడా మీరు ఆలోచించాలి. ఈ తెలంగాణలో సంపన్నులు ఎవరన్నా ఉంటే, ఎవరైనా ధనిక వర్గాలు ఉంటే దయచేసి మీకు దానం చేయాలి, సేవాగుణం ఉంటే దయచేసి మిమ్మల్ని నేను వేడుకుంటా ఉన్నా. ఈ తెలంగాణలో చాలామంది ఆటో డ్రైవర్లకు సంబంధించి కొత్త ఆటోలు వాళ్ళ కొనిర్రు పాపం. చాలామంది పేదవాళ్ళు ఉన్నారు, ఎవరన్నా ఆసక్తి ఉంటే వాళ్ళకు కొనియండి దయచేసి నేను చెప్తా ఉన్నా. చాలామంది కూడా పుట్టెడు దుఃఖంతో ఉన్నారు, ఎంతోమంది ఆత్మహత్య చేసుకుంటున్నారు. ఆత్మహత్య కాపా కాకుండా కాపాడాల్సిన బాధ్యత కూడా మీపైనే ఉన్నది, గుర్తుపెట్టుకోరి. ఇక సర్కార్ చేతిలో ప్రైవేట్ బడి ఫీజు రెగ్యులేటరీ కమిటీ కమిటీ ఏర్పాటుపై నిర్ణయం, ప్రొఫెషనల్ కాలేజీ తరహాలో కూడా ఎఫ్ఆర్సీ. ఇక అసెంబ్లీ సమావేశాలలో ఫీజులపై చట్టం, ప్రైవేట్ స్కూళ్లకు కట్టడి చేయండి తస్మా అంటూ కూడా చెప్పిన పరిస్థితి. ఇక ప్రైవేట్ అంటే తెలుసు కదా, నా చిన్నప్పుడు నేనైతే చదివిన పుక్యానికే చదివిన, అంటే ఏం ఫీజు అయితే కట్టలే నాకు తెలిసినంత వరకు నేను చదువుకున్నా. తర్వాత డిగ్రీ పీజీలు అన్నీ కూడా ఫ్రీగానే చదివినా. నేను చెప్తున్నా కదా, ఈరోజు నర్సరీ ఎల్కేజీ యూకేజీ చదవాలంటే పాపం చిన్న పిల్లానికి ఏం తెలియదు, ప్రపంచం తెలియని పసిగుడ్డుకు లక్ష లక్షల ఫీజు. మరి ఆడ ఏం నాకు తెలిసి భూమి మీద లేని చదువు ఏమన్నా చంద్రగ్రహం, సూర్యగ్రహం, అంగారగ్రహం, కుజుడు, ఆ గ్రహాల నుంచి ఏమన్నా విలువిద్యలు తీసుకొచ్చి నేర్తాలేమో తెలియదు. కానీ ఇది భవిష్యత్తు ఏం లేదు. విద్య అనేది వ్యాపారం అండి. ఎవడన్నా సేవ అంటే చెప్పు తీసుకొని కొట్టండి. ప్రైవేటు దోపిడీ ఎట్లున్నది అనుకుంటారు? ఆగమాగం ఉన్నది, ఆగమాగం ఉన్నది, అయినా కూడా లేని పరిస్థితి. ఇక గతంలో ఈ ఆర్టీసీ డ్రైవర్లకు సంబంధించి ఒక సంతోషకరమైన న్యూస్ గత ప్రభుత్వం చెప్పింది బీఆర్ఎస్ పార్టీ. ఇప్పుడు డోలాయమానం ఆర్టీసీ విలీనం, ఊసే ఎత్తని కాంగ్రెస్ సర్కారు, ఉద్యోగులలో అసహనం. బీఆర్ఎస్ హయాంలోనే తొంభై శాతం పూర్తయిన ప్రక్రియ, అధికారంలోకి వచ్చిన ఐదు నెలలైనా పట్టింపు లేని కాంగ్రెస్ ప్రక్రియ ప్రారంభం నుంచే వందలలో ఉద్యోగ విరమణలు, రిటైర్మెంట్ ప్రయోజనాలు కోల్పోతున్న ఆర్టీసీ సిబ్బంది అంటూ కూడా చెప్పిన పరిస్థితి. ఇక ఆర్టీసీ బస్సులకు సంబంధించి అటకెక్కింది, విలీనం అనేది లేని పరిస్థితి. విలీనం అవుతుందా కాదా ఇక చెప్పిన కదా, ఆ దేవుడికి ఎరక. రేవంత్ రెడ్డికి సంబంధించి ప్రభుత్వం అడ్మినిస్ట్రేషన్ తెలియదు, ఆగమాగం చేస్తున్నది అని నేను చెప్పిన. మొత్తుకుంటే లేదన్నా అట్లా చెప్పకన్నా అని చెప్పారు. కానీ నిజమండి, ఈరోజు ఆర్టీసీకి సంబంధించిన జీవితాలు ప్రశ్నార్థకంగా మారిపోయినాయి. వీళ్ళకు వంద కోట్లు కావాలని మొన్న రిక్వెస్ట్ లెటర్ పెట్టిల్లు, ఆ సొమ్మంతా మళ్ళా పన్నుల మీదనే పెడతాడు. ఫ్రీ బస్సుతోని ఒక్కల జీ ఆటో డ్రైవర్లది మెట్రోనే కాదు, వాళ్ళ అలా ఉద్యోగుల జీవితాలు కూడా ఆగం. ఏంది పర్మిట్కు మించి ఎంతమంది ప్రయాణికులు ఎక్కాలనో దానికి మించి కూడా ఎక్కుతున్న పరిస్థితి కనబడుతుంది. అయినా కూడా ఒక్కరు కూడా పట్టించుకోరు. ఎందుకు పట్టించుకుంటారు, మనకేం అవసరం అనే కోణంలో ఉన్నారు. నేను అందుకే మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఆగమైతే పోతున్న తెలంగాణను కాపాడాలి. ఇక భజన పేపర్లు చూద్దాం. నేను చెప్తున్నా బాహాటంగానే చెప్తా, ఏం ఇక్కుంటారో ఇక్కో, భజననే. మీరు వాస్తవాలు చెప్తలేరు కాబట్టి భజన. ఇక నిన్నట్టుండి దేశవ్యాప్తంగా ఒక చర్చ జరుగుతుంది. ఇరాన్ అధ్యక్షుడు హెలికాప్టర్కు సంబంధించి.